రూతు నమ్మకమైన స్నేహితురాలు. నువ్వు ఎక్కడికి వెళ్తే నేను అక్కడికే వస్తాను. నీ ప్రజలే నా ప్రజలు, నీ దేవుడే నా దేవుడు. రూతు 1:16. చాలా కాలం క్రితం మోయాబు అనే దేశంలో రూతు అనే దయగల యువతి ఉండేది. ఆమె బేత్లెహేము నుండి వచ్చిన ఒక వ్యక్తిని పెళ్లి చేసుకుంది. రూతు చాలా మంచి మనసున్నది, తన కుటుంబాన్ని చాలా ప్రేమించేది. కాని ఒక బాధకరమైన విషయం జరిగింది. ఆమె భర్త చనిపోయాడు. రూతు ఇప్పుడు ఒంటరిగా ఉంది, తన అత్త నయోమితో కలిసి. naomi కూడా తన భర్తను, కొడుకులను కోల్పోయింది. ఒకరోజు naomi రూతుతో ఇలా అంది, రూతు, నేను నా స్వగ్రామం బేత్లెహేంకు తిరిగి వెళ్తున్నాను. నువ్వు ఇక్కడే నీ ప్రజలతో ఉండాలి. కాని రూతు తల ఊపి చాలా అందమైన మాటలు అంది. నువ్వు ఎక్కడికి వెళ్తే నేను అక్కడికే వస్తాను. నీ ప్రజలే నా ప్రజలు, నీ దేవుడే నా దేవుడు. రూతు 1:16. naomi నవ్వింది. రూతు చాలా ప్రేమగలది, నమ్మకమైనది. కాబట్టి వాళ్ళిద్దరూ కలిసి బేత్లెహేముకు నడుచుకుంటూ వెళ్లారు. వాళ్లు పేదవాళ్లు, తినడానికి తిండి లేదు. కాని రూతు ఫిర్యాదు చేయలేదు. ఆమె అంది, నేను పొలాలకు వెళ్లి మిగిలిపోయిన ధాన్యాన్ని ఏర్కుంటాను. ఆమె ఎండలో రోజంతా కష్టపడి పనిచేసింది. ఆమె ఎంచుకున్న పొలం బోయజు అనే దయగల వ్యక్తిది. బోయజు ఆమెను గమనించి, ఆ యువతి ఎవరు అని అడిగాడు. ఆమె నయోమితో మోయాబు నుండి వచ్చింది అని అతని పనివాళ్లు బదులిచ్చారు. ఆమె రోజంతా కష్టపడి పనిచేస్తుంది. బోయజు ఆమెను చూసి చాలా ఆశ్చర్యపోయాడు. అతను రూతు దగ్గరికి వెళ్లి, నువ్వు naomi పట్ల ఎంత దయ చూపించావో నేను విన్నాను. చింతించకు, నా పొలంలోనే ఉండు. ఇక్కడ నువ్వు సురక్షితంగా ఉంటావు. రూతు నవ్వింది. ధన్యవాదాలు అయ్యా, మీరు చాలా దయగలవారు. బోయజు రూతును నయోమిని చూసుకోవడం కొనసాగించాడు. తరువాత అతను రూతును పెళ్లి చేసుకున్నాడు. వారికి ఓబేదు అనే బాబు పుట్టాడు. naomi చాలా సంతోషించింది మరియు పట్టణం అంతా ఆనందించింది. ఊహించండి, ఓబేదు పెద్దవాడై దావీదు రాజుకు తాత అయ్యాడు మరియు చాలా చాలా సంవత్సరాల తరువాత యేసు దావీదు కుటుంబంలో పుట్టాడు. రూతు కథ నుండి మనకు నేర్చుకోవాల్సిన విషయాలు. 1. విశ్వాసం. రూతు దేవునిపై నమ్మకం పెట్టుకుంది. మనం కూడా ఎలాంటి పరిస్థితిలో అయినా దేవునిపై నమ్మకం ఉంచాలి. 2. విధేయత. రూతు తన అత్త నాయోమిని విడిచిపెట్టకుండా అండగా నిలిచింది.
మనం కూడా కుటుంబానికి సహాయం చేయాలి. 3. కష్టం చేయడం. రూతు పొలాల్లో పనిచేసి జీవించింది. మనం కూడా కష్టపడి నిజాయితీగా జీవించాలి. 4. నమ్రత. రూతు వినయంగా ఇతరులను గౌరవిస్తూ ఉండింది. మనం కూడా అందరితో మంచి ప్రవర్తన చూపాలి. 5. దేవుడు ఆశీర్వదిస్తాడు. రూతు మంచి జీవితం గడిపినందుకు దేవుడు ఆమెను ఆశీర్వదించాడు. మనం కూడా మంచి చేయడంలో నిలకడగా ఉంటే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు.